ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాకు ప్రమాదం, ప్రాణ నష్టం భారీగా. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జనన మరణాలపై ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. ఓ జిల్లాలో జననాల కంటే మరణాల సంఖ్య ఎక్కువగా ఉందని తేలింది. ఇటీవల సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ నివేదికలో ఈ విషయాలు తెలిసాయి. 2021లో జననాల కంటే మరణాలు ఎక్కువగా ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. 2021లో ఏపీలోని కృష్ణా జిల్లాలో జననాల కంటే మరణాలు ఎక్కువగా ఉన్నాయని సిఆర్ఎస్ లెక్కల ద్వారా తెలుస్తోంది. అంటే ఆ జిల్లాలో పుట్టిన పిల్లల కంటే చనిపోయిన వారి సంఖ్య ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఆ ఏడాది కృష్ణా జిల్లాలో జనాభా తగ్గినట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే సిరిసిల్ల జిల్లా ఈ లిస్టులో చేరింది. ఆ జిల్లాలో జననాల కంటే మరణాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మరణాలకు కారణం అప్పటి కరోనా మహమ్మారి అని చెబుతున్న ఇతర కారణాలు కూడా ఉన్నాయంటున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇటీవల కాలంలో పిల్లలను ఎక్కువగా కనాలని చూస్తున్నారు. గతంలో తాను అధిక సంతానం వద్దని చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూనే ఆ సమయంలో దేశం కోసం అలా చెప్పాల్సి వచ్చిందంటున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆలో పెట్టుకోండి. Thank for watching, friends.